అనగనగా ఒక ఊరిలో ఒక పిచ్చుక ఉండేది. దానికి చాలా బద్ధకం. ఏ పని చేసేది కాదు. ఎప్పుడూ నిద్రపోతూనే ఉండేది. కనీసం దాని రక్షణ కోసమైనా ఒక్క గూడు కూడా నిర్మించుకోలేదు. వాన వచ్చినా తడుస్తూనే ఉండేది. ఇది గమనించిన ఒక కాకి దాని దగ్గరికి వెళ్ళి ఇలా అంది, ఓ నేస్తమా, నీకు నివసించడానికి ఇల్లు లేదు, కానీ ఎప్పుడూ నిద్రిస్తూనే ఉంటావు అని అడిగింది. అప్పుడు ఆ పిచ్చుక ఇలా జవాబిచ్చింది, నాకు ఇల్లు కట్టుకునేంత ఓపిక, సమయం లేవు. ఎందుకంటే నాకు నిద్రపోవడం, తినడం మాత్రమే ఇష్టం అని చెప్పింది. అది విన్న కాకి, అయితే నువ్వు నాకు ఒక సహాయం చేసి పెట్టాలి అని అంది. దానికి పిచ్చుక, నేనా? నేను చేయగలిగిన సహాయం ఏమిటి అని అడిగింది. అప్పుడు కాకి ఇలా చెప్పింది, నాకు ఉండటానికి ఇల్లు లేదు, అందుకే నువ్వు నాకు ఇల్లు నిర్మించి ఇవ్వాలి. ఊరికే కాదులే, దానికి బదులుగా నేను నీకు కొంత ఆహారం కూడా ఇస్తాను అని అంది. అది విన్న పిచ్చుక ఎంతో సంతోషంగా ఇలా అనుకుంది, నేను వెతుక్కోకుండానే నాకు ఆహారం దొరుకుతుంది అని సంబరపడింది. ఇక పిచ్చుక చిన్న చిన్న కర్ర ముక్కలను మోసుకొస్తూ ఎంతో కష్టపడి ఒక గూడును నిర్మించసాగింది. అది చూసిన కాకి, చాలా బాగుంది మిత్రమా, కానీ ఇది నా కోసం కాదు, నీ కోసమే. నాకు నేను నిర్మించుకున్న గూడు ఉంది, నీకు కూడా ఒక గూడు ఉండాలని ఇలా చేశాను. నువ్వు ఇంత కష్టపడ్డావు గనక నేను ఇస్తాను అన్న ఆహారం తెచ్చి ఇస్తాను. ఇదిగో నా మాట ప్రకారం నేను నీకు ఇస్తానన్న ఆహారం తెచ్చాను, తీసుకో అని అన్నది కాకి. ఇదంతా చూసి పిచ్చుక ఇలా అంది, చాలా కృతజ్ఞతలు మిత్రమా, నా సోమరితనం వల్ల నేను ఏం కోల్పోయానో నాకు చూపించావు అని ఎంతో సంతోషంతో అంది. ఇక ఆ పిచ్చుక దాని సోమరితనాన్ని వదిలి ఎంతో చక్కగా దాని జీవనాన్ని కొనసాగించాలనుకుంది. కాకి ఇచ్చిన ఆహారాన్ని సంతోషంగా స్వీకరించింది. కాకి ఇలా అంది, సరే ఇక ఉంటాను మిత్రమా. పిచ్చుక, సరే మిత్రమా, మళ్ళీ కలుద్దాం అని చెప్పింది. ఇక తను కట్టుకున్న గూట్లో ప్రశాంతంగా నిద్రపోయింది. సోమరితనం వల్ల మనం ఇప్పుడు విశ్రాంతి తీసుకోవచ్చేమో కానీ మన భవిష్యత్తు అంధకారంలోనే ఉంటుంది.